కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం ఏడవ వార్డు రాజీవ్ నగర్ పార్కులో మొక్కలు నాటే కార్యక్రమం మున్సిపల్ కమిషనర్ శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏఎంసీ చైర్మన్ పోతుగంటి అలేఖ్య హాజరై మొక్కలు నాటారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలన్నారు. అనంతరం ప్రజల చేత ప్రతిజ్ఞ చేయించారు.
ముందు పడదు.
నేను నా సంకల్పానికి కట్టుబడి ఉంటానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని. కావలిపట్నంలోని ప్రజలందరూ కూడా ఈ స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలి. తప్పనిసరిగా వాళ్ళకున్న ఏరియాలో తప్పనిసరిగా మొక్కలు నాటించి వాళ్ళు కూడా హరితాంధ్రప్రదేశ్ సాధించడానికి కృషి చేయాలని కోరుకుంటున్నాను.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర హరితాంధ్రప్రదేశ్ సంబంధించి మరి పచ్చదనం పరిశుభ్రత అనే నినాదంతో పనిచేస్తుంది మన మన రాష్ట్ర ప్రభుత్వం. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మన మరియు అందరూ కూడా రాష్ట్ర ప్రజలు కావాలి, నియోజకవర్గ పట్టణ ప్రజలు కూడా అభినందించాలి. ఎందుకనంటే ప్రతి ఒక్కటి కూడా కార్యక్రమాలు మనం చూస్తూ ఉన్నాం. డెవలప్మెంట్కి సంబంధించి కానివ్వండి, అది అది కూడా సంక్షేమానికి సంబంధించి కానివ్వండి, అన్ని కార్యక్రమాలు కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ప్రజలందరికీ కూడా కనిపిస్తూ పనిచేస్తూ ఉన్న ప్రభుత్వం మన రాష్ట్ర మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రతి మూడో శనివారం జరిగే ఈ హరి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని మనం నివాసం ఉంటున్న ప్రాంతంలో కానివ్వండి, మన వార్డులు కానివ్వండి, మరి మన పట్టణానికి సంబంధించి కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచుకోవటం మన
నాపై నమ్మకంతో అమ్మవారి సేవ చేసుకునే భాగ్యం కల్పించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. శ్రీ ఇరుకలల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ గా సెప్టెంబర్ ఇరవైవ తేదీ శనివారం నాడు ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు ఒట్టూరు సురేంద్ర యాదవ్, శ్రీ ఇరుకలల పరమేశ్వరి దేవస్థానం చైర్మన్.